Sir, okay.
Right sir.
అందరికీ నమస్కారం. ఈరోజు నర్సాపూర్ అర్బన్ పార్క్ సంబంధించి పీపీపీ మోడ్లో ఎకో టూరిజం ప్రాజెక్ట్ డెవలప్ చేసి దాన్ని ఇవాళ ఓపెన్ చేయడం జరిగింది. దానికి గాను ముఖ్య అతిథిగా గౌరవ మంత్రి అలాగే ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, ఇక్కడ లోకల్ లీడర్ రాజరెడ్డి గారు అందరూ కూడా రావడం జరిగింది.
గట్టిగా.
ఈ యొక్క ప్రాజెక్టు చాలా అంటే ప్రకృతిలో మిక్స్ అయిపోయి కంప్లీట్గా ఎకో టూరిజం కింద డెవలప్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన అర్బన్ పార్క్ వచ్చిన టూరిస్టులు కానీ, నేచర్ ఎంజాయ్ చేయాలనుకున్న ఇతరులకు కానీ చాలా బెస్ట్ ప్లేస్. ఇది కూడా ఒక ఫారెస్ట్లో ఉన్న ఫీలింగ్ ఉంటుంది, ఎందుకంటే ఫారెస్ట్ ఎడ్జ్లోనే ఉంది, ఒక లేక్ సైడ్ ఉంది. అందరూ కూడా, ఎందుకనంటే మన హైదరాబాద్ నుంచి ఎక్కడి నుంచి వచ్చినా గంట కన్నా ఎక్కువ టైం పట్టదు. అతి తక్కువ దగ్గరలో ఒక ఫారెస్ట్ ఎన్విరాన్మెంట్లో ఉన్న మంచి రిసార్ట్ ఫెసిలిటీ ఇది. అందరూ తప్పకుండా వాడుకోవాలి. మేము ఎకో టూరిజం ప్రాజెక్టులు చాలా చేస్తా ఉన్నాం ఎప్పటి నుంచో కూడా, కానీ ఇప్పటి వరకు చేసిన దాంట్లో ఇదే బెస్ట్ ప్లేస్ అని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. చాలా పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్లో మంచి పొల్యూషన్ ఫ్రీ కండిషన్స్లో చేయడం జరిగింది. దీంట్లో ట్రెక్కింగు, సైక్లింగు, సైకిల్ ట్రాక్, ఫారెస్ట్లో సఫారీ, అన్ని చాలా యాక్టివిటీస్ ఉన్నాయి. అన్నీ కూడా వాడుకోవాల్సిన కోరుకుంటా ఉన్నాం. ఈ యొక్క అవకాశం కల్పించినందుకు తెలంగాణ గవర్నమెంట్ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి మా టీంకి ఈ ఇంత మంచి ప్రోడక్ట్ ఇచ్చిన మా టీం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.